బర్నబా దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, దేవుని పరిశుద్ధాత్మ పొందుకున్నాడు. పొందుకొని వాక్యం ప్రకటించినప్పుడు బహుమంది ప్రజలు అతని వాక్యానికి లోబడి ఉన్నారు. దేవుని పక్షంగా వారు చేరి ఉన్నారు. ఆ తర్వాత బర్నబా పౌలు దగ్గరికి వెళ్ళాడు. అతన్ని దేవుడు దర్శించాడని, ఆత్మ పొందుకున్నాడని, అతని జీవితం మార్చుకున్నాడని తెలుసుకొని బర్నబా తార్సునకు వెళ్ళాడు. వెళ్ళి పౌల్ని తీసుకొని అంతియోకియాకు వచ్చాడు. వాళ్ళిద్దరు కలిసి చాలామంది ప్రజలకు వాక్యం బోధించారు ఒక సంవత్సరం అంతా కూడా. అందువల్ల మొట్టమొదట అక్కడ అంతియోకియాలో ఉన్న ప్రజలందరూ కూడా, శిష్యులందరూ క్రైస్తవులు అని పిలువబడ్డారు. మొట్టమొదటి క్రైస్తవులు ఎక్కడ ప్రారంభమయ్యారు అని అంటే అంతియోకియాలో ప్రారంభమయ్యారు.